ఇండోనేషియాలో మరో ద్వారక. ఒక నగరం జలసమాధి కాబోతుందా? ప్రకృతి విసిరే సవాళ్లకి మచ్చుతునక, మనిషి విధ్వంసానికి ఇదో కొత్త ప్రతీక. జకార్తా సమస్యకి పరిష్కారం ఏంటి? ఇండోనేషియా ప్రభుత్వం ఏం చేస్తోంది? రాజధాని తరలింపు సాధ్యమయ్యే పనేనా? కొత్త రాజధాని మరో జకార్తా అవుతుందా? సమస్య రోజు రోజుకి పెరుగుతోంది. దీంతో కొత్త రాజధాని నిర్మాణం అనివార్యమని నుసంతరాలో నిర్మించాలని ఇండోనేషియా ప్రభుత్వం నిర్ణయించింది. జకార్తాకు ఉత్తరాన 1200 కిలోమీటర్ల దూరంలో కాలిమంతన్ రీజియన్లో నుసంతరా ఉంది. కొత్త రాజధానిని నిర్మించే ప్రాజెక్టుకి దాదాపు $35 బిలియన్ ఖర్చు అవుతుందని 2035 నాటికి ఇది పూర్తి చేసేలా ప్రణాళిక సిద్ధం చేసింది ఇండోనేషియా ప్రభుత్వం. దేశం మధ్యలో అతిపెద్ద ద్వీపం అటవీ ప్రాంతంలో కొత్త రాజధాని స్థలాన్ని ఇండోనేషియా ప్రభుత్వం నిర్ణయించింది. 2019లో తొలిసారిగా ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో దీనిపై ప్రకటన చేశారు. 2022 మధ్యలో ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. 2024 చివరి నాటికి ఈ కొత్త రాజధాని నగరం మొదటి దశ పనులు పూర్తి కావాలనేది లక్ష్యం. దాదాపు 2 లక్షల మంది శ్రమశక్తితో నిర్మాణాలు సాగుతున్నాయి. సరికొత్త నుసంతర ఇండోనేషియాకి భవిష్యత్ రాజధాని. రాజధాని నగరాన్ని తొలి ఇటుక నుంచి నిర్మించుకునే అవకాశం, సామర్థ్యం అన్ని దేశాలకు ఉండదని అధ్యక్షుడు విడోడో నూతన రాజధాని నగరంలో జరిగిన తొలి కేబినెట్ భేటీలోనే ప్రకటించారు. మునక ప్రమాదం ముంచుకొస్తుండటంతో నిర్మాణంలో వేగం పెంచారు. ఆధునిక సదుపాయాలతో పాటు ప్రకృతితో సమ్మిళితమైన గ్రీన్ హైటెక్ సిటీగా నుసంతరాన్ని తీర్చిదిద్దడమే సంకల్పం. నగర విస్తీర్ణంలో 60% పైగా వాకింగ్ ట్రాక్లు, బైక్ ట్రాక్లతో కూడిన హరిత ప్రదేశాలని అభివృద్ధి చేసేలా ప్రణాళికల్ని రచించారు. నుసంతర ప్రాజెక్టుని 5 దశలుగా ఇండోనేషియా ప్రభుత్వం విభజించింది. కానీ ఆర్థిక అంశాలే ఈ మెగా ప్రాజెక్టుని ప్రభావితం చేసే ఫ్యాక్టర్స్. కొత్త రాజధాని నగర నిర్మాణానికి $33 బిలియన్ అంటే దాదాపు 2,77,000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. అందులో 5వ వంతు మాత్రమే ప్రభుత్వం భరించగలదు. మిగిలిన నిధుల్ని ప్రైవేటు పెట్టుబడుల ద్వారా ఆకర్షించేందుకు ప్రయత్నిస్తోంది. కొత్త నగరంలో ఇన్వెస్టర్లకి 190 ఏళ్ల వరకు భూమి హక్కులు, ప్రోత్సాహకాలు ఇవ్వాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. అయినా ఆ దిశగా ఒక్కరు కూడా ఒప్పందాలకి సిద్ధం కాలేదు. ఈ సమస్యని అధిగమిస్తూ planning and investment of Nusantara authority కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. పెట్టుబడుల్లో ప్రభుత్వం సహ భాగస్వామిగా ఉండడంతో పాటు నష్టాలను పంచుకుంటుందని హామీ ఇస్తోంది. ప్రకృతి వైపరీత్యాల ప్రమాదం తక్కువగా ఉండే బోర్నియో ఐలాండ్లో నుసంతరాన్ని నిర్మిస్తున్నారు. మలేషియా, ఇండోనేషియా, బ్రూనై మూడు దేశాలు ఈ ద్వీపంలో ఉన్నాయి. ఈ ద్వీపంలోని ఈస్ట్ కాలిమంతన్ అటవీ ప్రాంతంలో ఈ కొత్త నగరం నిర్మితమవుతోంది. ఇండోనేషియా జాతీయ ఆర్థిక వ్యవస్థలో 60% వాటా అత్యంత జనసాంద్రత జకార్తా నగరం ఉన్న జావా ద్వీపానిదే. ఇప్పటి వరకు అభివృద్ధి అంతా జావా చుట్టూనే కేంద్రీకృతమైంది. అందువల్ల రాజధాని నగరాన్ని జావాకి దూరంగా దేశంలోని మధ్య భాగానికి తరలించడంపై సానుకూల వాతావరణం ఉందని అర్బన్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఈ మెగా ప్రాజెక్టు సుమారు 1000 చదరపు మైళ్ల మేర విస్తరించి ఉంది. ఈ నగరం రెన్యూవబుల్ ఎనర్జీ ఆధారితమని, స్మార్ట్ వేస్ట్ మేనేజ్మెంట్ వ్యవస్థ కూడా ఉంటుందని అధికారులు అంటున్నారు. కొత్త రాజధానిలో ఎలక్ట్రిక్ వాహనాలకు మాత్రమే అనుమతి ఉండేలా ప్రణాళికలను సిద్ధం చేశారు. ఇండోనేషియా కంటే ముందే బ్రెజిల్, నైజీరియా వంటి దేశాలు తమ రాజధానిని తరలించాయి. అయితే జకార్తా విషయంలో వాతావరణ సంక్షోభం దీనికి ప్రధానమైన కారణం. విపరీతమైన ప్రకృతి విధ్వంసం వల్లే జలఖడ్గం విరుచుకుపడుతోందనే వాదన రోజురోజుకి బలపడుతోంది. ఇండోనేషియాని ఆర్థిక శక్తిగా మలచడంలో జకార్తాది కీలక పాత్ర. మనిషి అత్యాశ విసిరిన పాచిక ఇప్పుడు ఆ నగరాన్నే మటుమాయం చేస్తోంది. కొత్త నగరం ఆ దేశ ఆర్థిక అవసరాలకి ఆశించిన స్థాయిలో బూస్ట్ ఇవ్వకపోతే ఇండోనేషియా కథ కంచికే.